Megastar Chiranjeevi మరోసారి తన పెద్ద మనసు చాటుకున్నారు. తమ్ముడు pawan kalyan పార్టీ జనసేనకు ఐదు కోట్ల రూపాయల విరాళం ప్రకటించారు. విశ్వంభర మూవీ షూటింగ్లో ఉన్న మెగాస్టార్ను కలుసుకున్నారు pawan kalyan. ఎన్నికల ప్రచారంలో అస్వస్థులై హైదరాబాద్లో రెస్ట్ తీసుకుంటున్న పవన్ ఆరోగ్యం గురించి chiranjeevi ఆరా తీశారు. తమ్ముడి పార్టీ కోసం అన్న మెగా విరాళాన్ని అందించారు. Socio fantasy adventure film Vishwambhara cinema shooting Pochampally ఏరియాలో జరుగుతోంది. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సెట్స్ లో జరుగుతున్న షూటింగ్ లో మెగాస్టార్ chiranjeevi పాల్గొంటున్నారు. అయితే ఆదివారం నాడు అనకాపల్లిలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న జనసేనాని pawan kalyan ఎండవేడి తట్టుకోలేక అస్వస్థులయ్యారు. జ్వరం రావడంతో డాక్టర్లు రెస్ట్ తీసుకోవాలని చెప్పారు. అందుకోసం హైదరాబాద్ కి వచ్చారు పవన్. పోచంపల్లిలో విశ్వంభర మూవీ షూటింగ్ జరుగుతున్న సంగతి తెలుసుకుని అక్కడికి వెళ్లారు. మెగా బ్రదర్స్ ఇద్దరూ కాసేపు ఆత్మీయంగా మాట్లాడుకున్నారు. పవన్ ఆరోగ్యం గురించి వాకబు చేశారు chiranjeevi. ఆ తర్వాత జనసేన పార్టీకి ఐదు కోట్ల రూపాయలను విరాళంగా ఇచ్చినట్లు తెలిసింది. pawan kalyan జనసేన పార్టీ కోసం చాలా వరకు తన సొంత డబ్బులనే విరాళంగా ఇస్తున్నారు. తాను సినిమాల్లో నటించడం ద్వారా వచ్చిన డబ్బుల్లో పది కోట్ల రూపాయలను ఈ మధ్య జనసేన పార్టీకి ఇచ్చారు. మెగా హీరోలు కూడా తమ చేతనంత సాయం చేస్తున్నారు. జనసేన కౌలు రైతుల సంక్షేమ నిధికి చిరు, పవన్ తల్లి అంజనాదేవి లక్షన్నర రూపాయలు విరాళంగా ఇచ్చారు. నాగబాబు కొడుకు హీరో వరుణ్ తేజ్ పది లక్షలు, మేనల్లుడు సాయిధరమ్ తేజ్ పది లక్షలు, వైష్ణవ్ తేజ్, నిహారిక చెరో ఐదు లక్షల రూపాయలను జనసేనకు విరాళంగా ఇచ్చారు. ఆరెంజ్ మూవీ రీ రిలీజ్ కలెక్షన్లు కూడా పార్టీలకు విరాళంగా ఇచ్చారు. మెగా బ్రదర్స్ లో pawan kalyan, నాగబాబు మాత్రమే యాక్టివ్ గా జనసేన పార్టీ కార్యకలాపాల్లో పాల్గొంటున్నారు. అయినప్పటికీ మెగా హీరోలంతా పవన్ కు సపోర్ట్ గా నిలుస్తున్నారు. మిగతా వాళ్ళెవర్ని డైరెక్ట్ పాలిటిక్స్ లోకి రావద్దని pawan kalyan చెప్పినట్లు సమాచారం. కానీ పవన్ పిలిస్తే ఎప్పుడైనా ఎక్కడికైనా ప్రచారానికి సిద్ధమని మెగా హీరోలు అప్పుడప్పుడు స్టేట్మెంట్స్ ఇస్తూనే ఉన్నారు. ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా అయినా pawan kalyan కు, జనసేనకు మెగాస్టార్ chiranjeeviతో పాటు మిగతా హీరోలు మద్దతుగా నిలుస్తున్నారు.